సో బ్రదర్ ఛానల్ వచ్చేసి Fish hunter.
S N R fish hunter.
ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియోని చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఒక లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ అయితే చేయండి, మాకు ఎంకరేజింగ్ ఉంటుంది. సో ఫిషెస్ అయితే బ్రాండ్ వచ్చేసి Cheron seven feet. Last time ఇది ఆల్రెడీ నేను అన్బాక్సింగ్ చేసిన స్టార్టింగ్లో, ఈ వీడియో స్టార్టింగ్లో మీరు చూడొచ్చు, ఆల్రెడీ అన్బాక్సింగ్ అయిపోయింది. సో ఇది seven feet rod, first time use చేయబోతున్నా, చూద్దాం. సో ఇది మనకి సాజీవ్ మేము పంపించిండు. ఇది వచ్చేసి సెవెన్ ఫీట్, లైట్ వెయిట్ ఉంది చాలా, గైడ్ కూడా మంచిగా ఉన్నాయి. చూద్దాం, వాడినాక తెలుస్తుంది అసలు ఇది దీని ఎట్లుందో అన్నది, ఓకేనా. దీనికి రీల్ వచ్చేసి నేను మన సిఏ ఎయిటీ దైవా, సో దైవా సిఏ ఎయిటీ, ఇది నేను చెప్పిన కదా లాంగ్ బ్యాక్ యూఎస్ నుంచి తెప్పించిన అని. దీని బ్రాండ్ ఈడ ఉంటుంది సిఏ ఎయిటీ అని. కలర్స్ మంచిగా ఉంటాయి, ఆరెంజ్. దీనికి లైన్ వచ్చేసి నేను సోడ్ ఫిష్ పెట్టిన. మనకి వాలీబ్రో ఇవి పంపించిండు, హ్యాండ్మేడ్ ఫ్రాగ్ అన్న ట్రై చేయని పంపించిండు వాలీబ్రో. ఇది ఇది కూడా యూజ్ చేస్తా. దీంతో పాటు జనరల్గా నా దగ్గర ఎక్కువ ఉండే ఫ్రాగ్స్ అయితే హ్యాండ్మేడ్. ఓకే, ఇది ఒకటి హ్యాండ్మేడ్ సాజీ పంపించిండు. ఇదేమో స్కమ్ ఫ్రాగ్ క్యాబ్రల్ అవుట్డోర్ నుంచి తీసుకున్నా. ఇది ఉన్న ఫ్రాగ్స్లో ఇదే ఎక్స్పెన్సివ్. ఇంకా ఇట్లా ఇంకా చిన్న చిన్న ఫ్రాగ్స్ అవి ఉన్నాయి. ఈ బాగా రిజల్ట్ ఇచ్చిన ఫ్రాగ్ ఇది ఒకటి. ఇది ఒకటి కంపల్సరీ ఎప్పుడు మన దగ్గర ఉండాలి, హ్యాండ్మేడ్ ఇండోనేషియన్ ఫ్రాగ్. ఇది సాజీ నుంచి వచ్చింది, సూపర్. ఇది పెద్ద పెద్ద ల్యాండ్ చేసిన దీంతో. సో దుష్మన్ ఇంకా ఇది వాడతా ఈరోజు, ఇది కూడా చూద్దాం. బ్రదర్ యూజ్ చేస్తున్న ఎక్విప్మెంట్ వచ్చేసి దైవా ఫ్యాంటమ్. ఇది ఇది వచ్చేసి ఇది సెవెన్ ఫీట్ రాడ్, ఇది స్పిన్నింగ్ రాడ్. దీనికి వచ్చేసి బేట్ కాస్టింగ్ రీల్, ఇది కాస్టింగ్. ఇది నేను దీని గురించి చాలా విన్నా. మన బ్రదర్ పేరు ఏం పేరు, మన ఆర్కే ఫిషింగ్ ఉన్నాడు బ్రదర్. ఆ బ్రదర్ చాలా ఎక్స్ ఎక్స్పీరియన్స్, ఇంకా సీనియర్ యాంగ్లర్. సో ఆ బ్రదర్ చెప్పి నాకు కాస్టింగ్ అయితే చాలా మంచి లాంగ్ క్యాస్ట్ కూడా అవుతుంది అని. నేను యూఎస్ నుంచి తెప్పిద్దాం అనుకున్నా, ఇది ఇండియాలో లేదని. సో రీసెంట్గా నాకు ఏం తెలిసిందంటే ఇది ఇండియాలో కూడా దొరుకుతుంది. సో దీని లుక్ వైజ్ అయితే మస్తు సూపర్ ఉంది. ఇక్కడ కాస్టింగ్ అని బ్రాండ్ రాసి ఉంటుంది, దీని ఇక్కడ లోగో కూడా ఉంది చూడొచ్చు. క్యాస్ట్ కింగ్ అంటే క్యాస్ట్ అంటేనే లాంగ్ క్యాస్ట్, దాని కింగ్ అనమాట.
Long cast.
సో నేమ్లోనే ఉంది క్యాస్ట్ కింగ్ అని. సో దీనికి వైజిఆర్ బ్రేడెడ్ లైన్ యూజ్ చేస్తున్నాడు బ్రదర్. ఓకే, స్పిన్నింగ్కి బెయిట్ కాస్టింగ్ పెట్టవచ్చు అంటే అబ్సల్యూట్లీ పెట్టవచ్చు, మీ ఓపిక. యాక్చువల్గా ఇది లైట్ వెయిట్ కాబట్టి చేయొచ్చు. నార్మల్గా స్పిన్నింగ్ రోడ్ ఎందుకు వద్దా అంటారంటే స్పిన్నింగ్ రోడ్ హెవీ ఉంటుంది కాబట్టి మన షోల్డర్ పెయిన్ వస్తుంది ఎక్కువసేపు చేస్తే. సో అందుకే light weight. So already light weight ఉంది కాబట్టి పర్లే. ఇంకొకటి యూజ్ చేస్తున్న ఫ్రాగ్ వచ్చేసి దుష్మన్ ఫ్రాగ్. సో ఇది వచ్చేసి నేను హంటింగ్ హాబీ నుంచి తీసుకున్నా. సో ఇది క్వాలిటీ కొంచెం మంచిగా ఉంటుంది. లుక్ అన్న దుష్మన్ ఫ్రాగ్ ఫోర్టీన్ గ్రామ్స్. సో ఇది నేను మా బ్రదర్కి ఇచ్చిన, వాడు ట్రై చేయమని చెప్పి. ఇది నాకు తెలిసి ఇంతకుముందు యూజ్ చేసారు దుష్మన్ ఫ్రాగ్, ఈ మల్టీ కలర్ది.
Multi colour use చేయలే, వేరే దుష్మన్ యూజ్ చేసి.
సో ఇది మల్టీ కలర్ ట్రై చేస్తారంట.
ప్లేన్.
సో ఇది స్పాన్సర్ నేను కాదు, హంటింగ్ హాబీ ఇచ్చినట్టు. స్పాట్ వచ్చేసి ఇక్కడ నుంచి కొంచెం దూరం నడుచుకుంటూ పోవాలి, అటు లాస్ట్ అంట.
ఇక్కడ లాస్ట్లో కనిపిస్తుంది.
Okay, let's setup.
snakehead fishing ఆడుతున్నప్పుడు ఎప్పుడు మనం లీడర్ లైన్ వేసుకోవాలి. లీడర్ లైన్ ఎట్లా వేసుకోవాలి చూపిస్తా, చాలా సింపుల్. ఫస్ట్ ఇక్కడ చిన్న నాట్ వేసుకోవాలా, ఒక టూ త్రీ టైమ్స్ not వేసుకొని, ఓకే ఇది వేసుకొని డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి మనం. ఓకే, డబుల్ ఫోల్డ్ చేసి ఇక్కడ గట్టిగా పట్టుకోండి. పట్టుకొని టూ ఫింగర్స్ తోటి ఒక హండ్రెడ్ టైమ్స్ ఇట్లా తిప్పండి ఫాస్ట్గా. ఈ ఐ ఉంది కదా, చిన్నగా అయిపోవాలి మొత్తం. సో ఇది ఎందుకు చేస్తాం లీడర్ లైన్ ఎందుకనంటే సాల్ట్ వాటర్ ఫిషింగ్ కాకుండా ఫ్రెష్ వాటర్ అంటే స్వీట్ వాటర్ మన లోకల్ చెరువులలో కూడా ఎందుకు చేస్తామంటే ఎప్పుడైనా కొన్నిసార్లు ముళ్ళలో లేకపోతే రాళ్ళలో మన ఫ్రాగ్ ఇరిగిపోతుంది. అప్పుడు ఫ్రాగ్ ఈజీగానే ఉంటుంది కానీ మన దారం రాయికి గీసుకుపోతుంది, తెగిపోతుంది. సో అట్లాంటప్పుడు లీడర్ లైన్ చాలా హెల్ప్ చేస్తుంది అనమాట, లైన్ని ఫ్రాగ్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇప్పుడు ఫ్రాగ్ దీన్ని లోపల నుంచి తీసుకొచ్చి మళ్ళీ దీన్ని కొంచెం ఓపెన్ చేసుకో, ఇప్పుడు కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది. ఈ కొంచెం ఎక్స్ట్రా ఉన్న లైన్ మనం కట్ చేసేసుకుంటే బెస్ట్.
ఓకే డన్. శ్రీకాంత్ అన్న చేతితోటి ఈరోజు అయితే మనం ఫిషింగ్ చేయబోతున్నాం.
ఓకే, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ వేసేసుకోండి. ఇంట్రెస్టింగ్ వీడియో అవ్వబోతుంది ఈరోజు.
అవును, ఫస్ట్ షాట్ అన్న కొట్టేసిండు.
రికార్డ్ అయిందా షార్ట్?
షార్ట్ నేను కొంచెం మిస్ అయింది, చూద్దాం కావచ్చు.
ఇట్లా తీసుకొని వచ్చేటప్పుడు మిస్
ఒక ప్లయర్ ఉండి ఇరికింది చూడొచ్చు. ఇది మనం త్రీ హుక్స్ ఆడితే ఇరుకుతుంది చూడు,
ఆ టైప్లో ఇరికింది.
ఇరికింది. అది బస్సు బలం పెట్టి ట్రై చేసి అది వెళ్ళిపోదామని. అనమాట కొంచెం ఓకే, దుష్మన్ ఫ్రాగ్ మల్టీ కలర్ బాగా పనిచేసా.
మామూలుగా ఉండదు
నాకు తెలిసి ఇది సెకండ్ క్యాస్టా థర్డ్ క్యాస్ట్ అంతే.
అంతే.
సెకండ్ థర్డ్ క్యాస్ట్ ఒకటి పెద్ద జరిగింది. సో మన బ్రో చెప్పిండు, బ్రో కొంచెం అటే అని చెప్పి, సో అటు వేసిన అంతే, వేసిన థర్డ్ క్యాస్ట్కే. Good size.
ఏందన్నా అది అట్లా కొడుతుంది? అది వచ్చింది, నాకు వచ్చింది.
పని చేసుకుంటా ఉంటాడు. నువ్వు మరీ ఇంత దగ్గర ఉండొద్దు, ఆయన వేసినప్పుడు కప్పచ్చి నీకు తగిలింది నిన్ను గుంజుతాడు చక్కగా.
Tight tight tight.
బలం పెడుతుంది, పెద్దగా ఉంది.
ఏ ఊసిపోతుంది చూడాలి, ఊడిపోతుంది.
అరే అరే ఏం సైజు ఉంది. రికార్డ్ చేస్తున్నారు,
చేస్తాను.
అరే కొనాలి పడింది.
రికార్డ్ అయిందా ఫస్ట్ నుంచి?
అది అక్కడ చురుకొస్తుంది.
Super size
అసలు ఎక్కువ టైం అయితే తీయట్లేదు, తొందర తొందర స్పాట్ల
వచ్చిన ఇంతసేపటికి పడ్డది, ఇది చాలా అయింది. ఊడిపోయింది ఫ్రాక్ వచ్చిపోయింది చూసిరా. జస్ట్ ఇంకొకసారి ఆడ కొట్టుంటే వెళ్ళిపోతుండే అది. వెయిట్ ఎంత ఉంటుంది చెప్పండి బ్రదర్ మీ అందాజ మీద?
నా అందాజ మాత్రం ఒక కేజీ పక్కా ఉంటుంది.
ఓకే, నేను ఇది one and half one and half kilo వరకు ఉంటుంది అనుకుంటున్నా. మీకు ఎంత అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. బ్రో
ఇంకా చూద్దాం, ఇప్పుడే స్టార్ట్ అయింది గేము, చూద్దాం ఫ్రెండ్స్.
ఉందా ఫిష్ కీపింగ్ నెట్?
ఏ నెట్ ఏది?
मैं मेंढी डालते ही चाहिए मारने मगर नहीं मारी।
ఒక్కటి కావాలంటే
పరిస్థితి.
అయితే అయితే ముంగటికి పో అన్న ఇంకా.
కాబట్టి కరెక్ట్గా
అనుకోకుండా స్పాట్లో బీభత్సం సృష్టిస్తుండు.
ఏ గిట్రా ఆన్ చేస్తాడు చూస్తుండే నేను.
ఏమైంది? నాకు తాకింది.
వేసి.
ఫ్రెండ్స్, ఇదైతే షార్ట్ రాలేదు కానీ జబర్దస్త్ అటాక్ ఇచ్చింది. ఒకటి అయితే పడ్డది. ఓకేనా? తెచ్చిన సైజ్ దోస్తులు.
సూపర్ ఎక్కువ
నేను కిందికి జాలి వేస్తాను నేను అప్పుడు దాన్ని అది ఏం ఊడిపోయింది?
ముట్టి.
ముట్టి
దాందా ఇదా?
రావాలి నా నరసింహనా, ఉరికొస్తానేమో మరి. అయ్యో ఆయన ఎవరు మరి? నరసింహుడు.
కరెక్ట్ మింగింది.
అరే సూపర్
గోపురం ఆన్ చేయనా వీడియో?
గోపురం ఆనందా. అరే రికార్డ్ అయింది బ్రో మొత్తం. Nice nice.
అరే డ్రామా జాలి చేసుకోలే.
అదే గ్రూప్లో పెట్టాడు కుక్కర్ తీసుకొస్తారా? రికార్డ్ అవుతుందా?
ఇది ఎవరిది చిక్కం మనదేనా?
ఉమ్.
ఫస్ట్ లిప్ గ్రిప్
ఏడుంది గ్రూప్?
నా దగ్గర
దానికి ఏం ఊసిపోయింది అది.
అది ఉసిపోయింది.
ఇది తీసిపోయింది.
ఏం కాదు.
మండే
సైజా
మంచి సైజ్, బరువు కూడా ఉంది.
మనం అది దిస్ అయిపో, మేము వెయిట్ చేసేది
ఉన్నది.
ఉంది నా దగ్గర ఉంది,
చేస్తే అయిపో మరి.
రాక్ తీయాలి ఆగన్నా,
అది గుచ్చుకోపోతుంది.
ఏ నీళ్ళలో ఏం చేస్తావు
సో మొత్తం నీళ్ళలో ఉన్నాం, అందుకే రిస్క్ తీసుకోవట్లేదు బ్రదర్స్. సో అందుకే దాన్ని నెట్లో పెట్టి గ్రిప్ తోటి జాగ్రత్తగా తీస్తున్నారు.
మస్తు దిగినాయి దాన్ని.
నా తులం తొమ్మిది
సూపర్, చాలా చాలా సూపర్ సూపర్. చలో వాపస్ పోదాం అయ్యా.
అట.
అటు.
ఛీ.
చేసిన.
ఏ ఆగదు.
ఫ్రెండ్స్, లైన్ అయితే తెగిపోయింది, చాలా వెయిట్ ఉంది అది, అందుగురించి లైన్ తెగిపోయింది. మనము షార్ట్ కొట్టగానే లైన్ మాత్రం తెగిపోయింది. లైన్ తెగిపోతే అక్కడ వరకు వెళ్ళినా, అక్కడ వరకు వెళ్తే ఉందో పోయిందో అని అనుకున్నా, కానీ దొరకనైతే దొరికింది. చూడు మినిమం దో కిలో ఉంటుంది,
అతడు చేపలు పట్టే వేటగాడు.
కొంచెమే పోయింది లైన్, ఎక్కువ పోలే.
ఫ్రెండ్స్ చూడొచ్చు,
ఫ్రెండ్స్ ఇది అయితే ఏ సైజు ఉందో చూడు, మంచి సైజు ఉంది.
కామెంట్ బాక్స్లో పిన్ చేయండి ఎంత ఉంటుందో.
ఓకేనా ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం వాచ్ అవర్ పెంచండి ఫ్రెండ్స్, ఓకేనా? Please requested, thank you.
Okay, so morning around six thirty సెవెన్కి అట్లా వచ్చినాం. స్టార్ట్ చేసి స్పాట్కి వెళ్ళేసరికి ఒక ఆల్మోస్ట్ ఒక సెవెన్ థర్టీ ఎయిట్ అయింది. మళ్ళీ ఫిషింగ్ స్టార్ట్ ఇమీడియట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో ఒక రెండు మంచి చేపలు పడ్డాయి. దాని తర్వాత ఇంకా లోపలికి వెళ్ళాల్సి వచ్చింది. ఇక ముళ్ళ కంపలాగా అంతా మన బ్రదర్ ఏమో కథం కిలాడిలాగా మొత్తం లోపలికి వెళ్ళిపోయిండు. నీళ్ళు మొత్తం ఇదైపోయింది, మొత్తం లోపలికి వెళ్ళి దాన్ని తీసుకొస్తుండు, కుక్క తీసుకొచ్చినట్టు. అయితే సూపర్ ఫిషింగ్ అయింది. సో నేను పట్టింది టూ, బ్రదర్ పట్టింది ఫోర్. ఫిషెస్ అయితే చూపిస్తాం.
ఇదిగో
కానీ సైజ్ మాత్రం సూపర్ సైజ్, సూపర్ సైజ్. చాలా రోజుల తర్వాత మంచి సాటిస్ఫాక్షన్ తోటి ఫిషింగ్ అయింది. ఈ బ్రదర్ని నేను చాలా రోజుల నుంచి అడుగుతున్నా, స్నేక్ హెడ్ ఫిషింగ్ అయినప్పుడు చెప్పండి బ్రదర్ అని. పైకి ఒకసారి
ఫేస్ బాగా
మన బ్రదర్ని చాలా రోజులు నుంచి అడుగుతున్నా, స్నేక్ హెడ్ ఫిషింగ్ ఏమైనా స్పాట్స్ ఉంటే చెప్పు, కలిసి చేద్దామని చెప్పి. సో అన్న నువ్వు వచ్చేసి ఈరోజు అరేంజ్ చేస్తావని చెప్పి పొద్దున్నే తీసుకొచ్చిండు అంతా. సో సైజ్ చూడొచ్చు, మంచి మంచి సైజెస్.
ఇలా
పొద్దున ఆల్మోస్ట్ నా నా నేను వచ్చే ముందే ఒక వన్ అవర్ ముందే రెడీ అయి ఉన్నాడు బ్రదర్ నా కోసం. మంచిగా కార్ పార్క్ చేసినాం, ఇక్కడ సామాన్లు పెట్టుకుని అక్కడ పోయి ఫిషింగ్ చేసినాం.
వెయిట్ వెయిట్
నాకు తెలిసి ఒకటే పట్టడానికి అవుతుందేమో ఇది. ఇంకా నార్ జై కానీ మంచి ఫిషింగ్, మంచి సైజు మన మరల్ ఫిషింగ్ అయితే అయింది. ఆల్మోస్ట్ ఒక్కొక్కటి సైజ్ అయితే అన్నీ వన్ అండ్ హాఫ్ కిలో పైనే ఉన్నాయి. ఒకటి టూ టూ నాకు తెలిసి ఇది అనుకుంటా టూ కిలో ఉంది. ఇది కూడా ఈ రెండు ఉండొచ్చు టూ కిలో వరకు.
ఇది రెండు
మీకు ఎంత అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. So like, share, comment and subscribe.
subscribe.
Fishing చేసినాం, కుకింగ్ చేస్తున్నాం. ఇలా టేస్ట్ చూపిద్దామని చెప్పి బ్రోకి ఇక్కడనే మంచిగా కుకింగ్ వీడియో కూడా చేస్తున్నాము.
మంచి క్లీన్ చేసేసి ఇప్పుడైతే కుక్ చేసుకొని తింటున్నాం ఫ్రై మొత్తం. ఇంకా స్వీట్ కార్న్స్ కూడా చేసి ఇచ్చారు, అవి కూడా అయిపోయినాయి ఆల్మోస్ట్. స్వీట్ కార్న్స్ కూడా ఫుల్ తిన్నాం, మొక్కజొన్నలు. ఇప్పుడు ఫిష్ ఫ్రై అయితే తిందామని వెయిట్.
బాగున్నాయి, మస్తు ఉడికినాయి చేపలు అయితే. చూస్తుంటే తిరుగుతుంది అవుతుంది. కాకపోతే కాలుతో నాకు కూడా అంతే. ఇది సప్ప నోట్లేదు చూడు ఎంత మంచిగా ఉంటుందో.
టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. మనం ఫస్ట్ టైం కుకింగ్ చేసుడు, ఎందుకంటే ట్రై.
సూపర్. మీరు కింద వచ్చేసేయండి ఒకరోజు, మీకు నా కర్రీ చేసి పెడతాం.
చేయగలుగుతుంది నాకు. ఎట్లా తెంపుతారు బ్రో మీరు?
నేను తీసుకో బంద్ చేయరుగా.